Hi hello welcome back to Adhvi Mom pregnancy caring. So ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే నా నార్మల్ డెలివరీ యొక్క స్టోరీని నేను మీతో ఇవాళ షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. నేను ఎలాంటి ఎక్సర్సైజులు చేశాను. సో నాకు నార్మల్ డెలివరీలో ఎపిసోటమీ అయింది. సో నాకు ఎంత టైం పట్టింది పెయిన్స్కి, సో నాకు ఏ వారంలో పెయిన్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి, ఇదంతా కూడా నేను మీకు ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ నేను కొన్ని మిస్టేక్స్ కూడా చేశాను. సో ఆ మిస్టేక్స్ మీరైతే అసలు చేయకూడదు, అందుకే నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. అవి ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలుంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే నా నార్మల్ డెలివరీ టైంలో నేను ఎలాంటి ఎక్సర్సైజులు చేశాను, ఎలాంటి పనులు చేశాను, నేను చేసిన మిస్టేక్స్ ఏంటి, నాకు డెలివరీ పెయిన్స్కి ఎంత టైం పట్టింది, సో మా బాబు పుట్టడానికి ఎంత టైం తీసుకుంది, సో నేను డెలివరీ టైంలో ఎలాంటి పనులు చేశాను, ఇదంతా కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను అన్నమాట. సో ఎప్పుడు కూడా ఒక మీరు నార్మల్ డెలివరీ అవ్వాలి అనుకుంటే ఎప్పుడైతే మీరు ప్రెగ్నెన్సీ అనేది కన్సీవ్ అవుతారో, సో బేబీ హెల్తీగా ఉంది, సో ఓకే అంటే సెకండ్ ట్రైమిస్టర్లోనే మనకి విషయం తెలుస్తుంది. సెకండ్ ట్రైమిస్టర్కి వచ్చేటప్పటికి మీకు ఉమ్మ నీరు బాగుంది, సో నార్మల్ లెవెల్స్లో ఉంది, బేబీ కూడా బాగుంది, ప్లజెంటా పొజిషన్ మంచిగా ఉంది, సో బేబీ గ్రోత్ అనేది బాగుంటుంది, తల్లిగా మీరు కూడా బాగున్నారు, ఇదంతా ఉన్నప్పుడే నార్మల్ డెలివరీకి ట్రై చేయాలన్నమాట. సో అంటే ప్రీవియస్ ప్రెగ్నెన్సీలో మీకు ఎలాంటి అబార్షన్స్కి సంబంధించిన ఇష్యూస్ లేనప్పుడు, సో అంతకుముందు కూడా ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇలాంటి ఏమి లేనప్పుడు మాత్రమే మీరు నార్మల్ డెలివరీకి ట్రై చేయడానికి అర్హులన్నమాట. ఎందుకంటే ప్రెగ్నెన్సీ అనేది చాలా చాలా సెన్సిటివ్ విషయం అన్నమాట. చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల బేబీ పైన చాలా ఎఫెక్ట్ పడుతుంది అన్నమాట. అందుకే మీరు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమి లేవనుకున్నప్పుడే నార్మల్ డెలివరీకి ట్రై చేయాలన్నమాట. సో ఓకే బాగానే ఉంది, మీరు హెల్తీగానే ఉన్నారు, బేబీ కూడా హెల్తీగా ఫామ్ అవుతుంది, అంత బాగానే ఉంది అనుకుంటే ముందు నుంచే మీకు ఒక అవగాహన ఉండాలి నార్మల్ డెలివరీ పైన. సో చాలామంది ఏంటంటే భయపడిపోతారనేసి పెయిన్స్ ఏముండవు, ఎక్కువసేపు తీయడం ఏముండదు, ఇదంతా అంతా కాదు, హండ్రెడ్ పర్సెంట్ పెయిన్స్ ఉంటాయి. సో నార్మల్ డెలివరీ అంటేనే పెయిన్స్ అనేవి ఉంటాయి. సో నేను వాటిని తీయగలను, సో నేను పెయిన్స్ అనేవి ఫేస్ చేయగలను, సో నా బేబీ కోసం నేను ఇది ఇది ఈ ఫేస్ ఫేస్ చేస్తాను అని మీకు ముందు నుంచి ఒక అవగాహన అయితే హండ్రెడ్ పర్సెంట్ మీ మైండ్ని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో నార్మల్ డెలివరీ అంటే పెయిన్స్ ఉంటాయి, సో డెఫినెట్లీ ఎంత టైం అయినా పట్టొచ్చు. సో బేబీ ఒకవేళ నా వెజినా నుంచి నేను డెలివరీ కావాలి అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ నేను పెయిన్స్ తీస్తాను, సో నేను నార్మల్ డెలివరీ అవ్వాలి, సో దానికోసం నేను ఎంత కష్టమైనా భరించుకుంటాను అని మీరు ముందుగానే ఒకటి ఫిక్స్ అయిపోవాలన్నమాట.
సో చాలామంది చెప్పినట్టు పెయిన్స్ ఏమి ఎక్కువగా ఉండవు, కొంచెం సేపే ఉంటాయి, ఇదంతా కాదు. సో హండ్రెడ్ పర్సెంట్ పెయిన్స్ ఉంటాయి. సో అవి భరించుకోవాలి అంతే ఇంకా. సో దాని తర్వాత లైఫ్ బాగుంటుంది. అంటే సిజేరియన్ డెలివరీ కంటే కూడా సో నార్మల్ డెలివరీలో ప్రాబ్లమ్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. ముఖ్యంగా నార్మల్ డెలివరీ అయితే బేబీకి ఈ ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది అండ్ తల్లికి కూడా మంచిది అండ్ బేబీకి కూడా ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువగా రావన్నమాట. అంటే సిజేరియన్ డెలివరీతో పోల్చుకుంటే తల్లికి కూడా హెల్త్ పరంగా బాగుంటుంది. ఈ మధ్య ఎక్కువగా చూస్తున్నాం ఏంటంటే సిజేరియన్ డెలివరీలో మనకి బాగా బాడీ పెయిన్స్ రావడం కానీ, బాగా ఓవర్ వెయిట్ అయిపోవడం కానీ, బ్యాక్ పెయిన్ రావడం కానీ ఇట్లాంటివన్నీ చూస్తూ ఉన్నారన్నమాట. సో అదే నార్మల్ డెలివరీలో ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. నార్మల్గా అంటే నైంటీ పర్సెంట్ కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు నార్మల్ డెలివరీలో. అందుకే మనం నార్మల్ డెలివరీ అవ్వాలి అని మనం ముందు నుంచే అనుకోవాలి. సో ఇక నా విషయానికి వస్తే సో నేను నేను కూడా అందరిలాగే సో నార్మల్ డెలివరీనే కావాలి, సిజేరియన్ డెలివరీ కావద్దు, ఎందుకంటే ఇందులో ప్రాబ్లమ్స్ ఉంటాయి అని తెలుసుకొని నార్మల్ డెలివరీ కావాలి అనుకున్నాను. సో చాలామంది చెప్తూ ఉంటారు డాక్టర్స్ కానీ, ఇప్పుడు నాలాగా చెప్పే వాళ్ళు కూడా చా ఎక్సర్సైజ్లు చేయండి, అలాంటి ఎక్సర్సైజ్లు చేయండి, ఇలాంటి ఎక్సర్సైజ్లు చేయండి అని చెప్తూ ఉంటారు. సో నార్మల్గా నేను ఎలాంటి ఎక్సర్సైజ్లు అయితే చేయలేదు, కాకపోతే వాకింగ్ చేశాను, వేరే వేరే ఎక్సర్సైజ్లు ఏం చేయలేదు. కాకపోతే నేను చేసింది ఏంటంటే ఎక్కువగా ఇంట్లో పనులే చేసుకున్నాను అనమాట. అంటే మనము సో నేను ఎయిట్ మంత్స్ వరకు కూడా అక్కడే ఉన్నాను. సో అన్ని పనులు చేసేదాన్ని, బట్టలు పిండుకోవడం, బోల్ అంట్లు తోముకోవడం, ఇల్లు వాకిలు ఊడ్చుకోవడం, వంట చేసుకోవడం అన్నీ చేశాను అన్నమాట. సో దాంతోపాటు వాకింగ్ కూడా చేశాను. సో నాకు అందుకే నార్మల్ డెలివరీ అనేది అయింది. సో వాటితో పాటు డైట్ కూడా చాలా మంచి డైట్ తీసుకున్నాను అన్నమాట. అంటే మా హస్బెండ్ నాకు అంటే మామూలుగా ఎవరికైనా ప్రెగ్నెన్సీ టైంలో ఫుడ్ కోరికలు ఉంటాయి కదా, సో నాకు ఎక్కువగా బేకరీ ఫుడ్ అట్లా తినాలనిపించినప్పటికీ కూడా ఆయన పెట్టలేదు. హెల్తీ ఫుడ్ తీసుకోవాలనేసి హెల్తీ ఫుడ్ పెట్టారు. ఎక్కువగా డేట్స్ తీసుకోవడం కానీ, ఇంకా కాకపోతే ప పల్లి పట్టీలు అలాంటివి తీసుకోవడం కానీ, ఫ్రూట్స్ తీసుకోవడం కానీ, మంచి హెల్తీ ఫుడ్ తీసుకున్నాను అన్నమాట. సో ఒక రకమైన అంటే ఒక ఒక రకమైన డైట్ మెయింటైన్ చేస్తూ వచ్చాను ప్రెగ్నెన్సీ టైంలో. వాటర్ ఎక్కువగా తాగడం ఇలాంటివన్నీ చేశాను అన్నమాట. సో ఇక ఎయిట్ మంత్స్ తర్వాత నాకు ఏమైందంటే అప్పుడు ఎవరికైనా ఒక రకమైన ఇబ్బంది అయితే వస్తుంది. అంటే పొట్ట అనేది పెరిగిపోయింది, కొంచెం ఆయాసం రావడం, ఎట్లా అయినా కొంచెం ఇబ్బంది ఇబ్బందిగా అనిపిస్తుంది, మన పనులు కూడా మనం చేసుకోలేని పరిస్థితి ఉంటుంది. కాకపోతే ఇంకా నేను వల్ల కాలేదు. సో అక్కడ ఉండి ఎలా అయినా కూడా అత్తవారి ఇల్లు కదా, సో కొంచెం ఇబ్బంది అనేది అయితే వచ్చింది. సో అక్కడ నుంచి నేను అమ్మ వాళ్ళ ఇంటికి అయితే రావడం జరిగింది. అమ్మ అమ్మ వాళ్ళు వచ్చి తీసుకొచ్చేసారు మా ఇంటికి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది, సో మనం ఏం అట్లీస్ట్ మనం తిన్న ప్లేట్ కూడా కడిగే సిచ్యువేషన్ ఉండదు పుట్టింట్లో.
వాళ్ళు నన్ను ప్రెగ్నెన్సీ కదా, పొట్ట పెద్దగా అయ్యేసరికి బాగా ఆయాసం వస్తుంది, వద్దు ఇబ్బంది పడుతుందని నన్ను ఎలాంటి పని కూడా చేయలేదు. కానీ నాకే అనిపించేసింది ఇలా ఉంటే నేను ఇన్ని రోజులు చేసిన కష్టం అంతా వేస్ట్ అయిపోతుంది. నేను అక్కడ అన్ని పనులు చేసుకున్నాను, వాకింగ్ చేశాను, నార్మల్ డెలివరీ అవ్వాలి అని. కానీ నేను ఇక్కడికి వచ్చినాక ఇప్పుడు eight months and nine months చాలా ఇంపార్టెంట్. మనం వర్క్ అంటే ఎక్సర్సైజ్ చేయడం గురించి కానీ, పనులు చేయడం గురించి కానీ అవన్నీ కూడా మనకి nine months and eight months important అన్నమాట. సో నేను వచ్చిన తర్వాత కూడా ఏం పని చేయకపోయినప్పటికీ కూడా వాకింగ్ అయితే చాలా చేస్తాను అన్నమాట. రోజు మార్నింగ్ ఒక థర్టీ మినిట్స్, ఈవినింగ్ ఒక థర్టీ మినిట్స్ అట్లా చేసేదాన్ని అన్నమాట. సో మీకు కూడా ఇంట్లో ఏమైనా మెట్లు ఉంటే ఎక్కడం దిగడం ఇట్లాంటివి కూడా చేయండి. అట్లాంటివి చేస్తే మనకి నార్మల్ డెలివరీ అనేది ఈజీగా అవడానికి ఛాన్సెస్ ఉంటుందన్నమాట. థర్టీ సెవెన్ వీక్స్కి వచ్చేటప్పటికి కొంచెం బ్యాక్ పెయిన్ అయితే కొంచెం సివియర్గా ఉండింది అన్నమాట. సో మేము మాది ఒక మండల్ విలేజ్, సో మేము అక్కడ ఒక గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది. సో నేను అక్కడికి వెళ్ళి చూపి చెకప్ చేయించుకున్నాను. చేయించుకుంటే వాళ్ళు వెజినల్ చెకప్ చేసి ఓకే మీకు డెలివరీ ఛాన్సెస్ ఉంది, సో నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉంది, ఎందుకంటే బేబీ డ్రాప్ అయిపోయింది ఆల్రెడీ అని చెప్పారు. సో వాకింగ్ అలా చేయమ్మా అన్నారు. ఒక వన్ వీక్ టైం ఇచ్చారన్నమాట. సో వన్ వీక్ తర్వాత ఏమైందంటే నాకు వన్ వీక్ కాకముందే ఒక నైట్ నైట్ టైంలో ఏమైందంటే మామూలుగా మనకి మ్యూకస్ ప్లగ్ అని చెప్తూ ఉంటాం. సో రెడ్ కలర్లో డిశ్చార్జ్ అయింది తెల్లవారుజామున. సో నేను చూసుకున్న తర్వాత ఓకే ఇది మేబీ ఇది నార్మల్ డెలివరీ కోసం అనేసి మా ఇంట్లో పెద్దవాళ్ళకి చూపించాను. ఓకే సో ఆ రోజు సండే, సో మనం వెళ్దాం హాస్పిటల్కి అన్న అన్నారు. వెంటనే హాస్పిటల్కి అయితే వెళ్ళాం. ఇక్కడ ఒక విషయం నేను మీకు షేర్ చేస్తాను. ఏంటంటే ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు హాస్పిటల్ అనేది కరెక్ట్గా ఉందా, కరెక్ట్ ఎక్విప్మెంట్స్ అనేది ఉందా, ఏదైనా ఎమర్జెన్సీ వస్తే మనకు అందులో ట్రీట్మెంట్ చేయగలుగుతారా, లేదు వేరే ఎక్కడికైనా పంపించే సిచ్యువేషన్ ఉంటుందా, అందులో ఉన్న గైనకాలజిస్ట్ మనకు డెలివరీ చేసే డాక్టర్స్ మంచి వాళ్ళైనా కాదా, అన్ని అన్ని రకాలుగా అక్కడ ఎక్విప్మెంట్స్ ఉన్నాయా లేదా అనేది మీరు ముందుగా తెలుసుకోవాలి. ఇక్కడ నేను చేసిన మిస్టేకే ఇది. సో నేను ఏమనుకున్నానంటే ఈ దగ్గరలోనే ఉంది కదా, సో గవర్నమెంట్ హాస్పిటల్ చాలా డెలివరీస్ అవుతున్నాయి, నార్మల్ డెలివరీస్ అనేసి నేను సరే మనం కూడా నార్మల్ డెలివరీ అవుదాం, చాలామంది అవుతున్నారు కదా, సో మనకి ఇంట్లో ఇక్కడ దగ్గరే కదా, అమ్మ వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టడం అనేసి నేను అదే హాస్పిటల్లో డెలివరీ అవ్వడానికి రెడీ అయ్యాను. కాకపోతే అక్కడ కరెక్ట్ ఎక్విప్మెంట్స్ అనేవి కరెక్ట్గా లేక చాలా ఇబ్బంది అయిందన్నమాట. అంటే ఎట్లా అయిందంటే ఎవరికైనా కూడా నార్మల్ డెలివరీలో పెయిన్స్ తీసేటప్పుడు ఒక రకమైన ఇబ్బంది అయితే ఉంటుందన్నమాట. సో అట్లా అయినప్పుడు డాక్టర్స్ మనకు వెండు వెనుక నుంచి తట్టాలి. సో ఓకే అమ్మ ఏం కాదు మీరు పెయిన్స్ తీయగలరు అని మనకు ఒక హోప్ అనేది ఇవ్వాలి. కానీ వాళ్ళు అసలు ఈ అమ్మాయి పెయిన్స్ తీయట్లేదు వేరే హాస్పిటల్కి పోండి అని అంటే బేబీ దారికి వచ్చేసి బేబీ వెజినాలో ఫిక్స్ అయిన తర్వాత వాళ్ళు వేరే హాస్పిటల్కి వెళ్ళమని చెప్పారనమాట. చాలా రిస్క్ అయింది. సో అంటే ఎపిసోటమీ చేశారు. ఎపిసోటమీ చేసిన తర్వాత కూడా బేబీ రా కిందికి రాలేదు. అంటే ఆ టైంలో ఏమైందంటే నాకు ఈవినింగ్ స్టార్ట్ అయింది. నేను చెప్పాను కదా సండే రోజు మేము మార్నింగ్ హాస్పిటల్కి వెళ్తే సండే రోజు నైట్ నాకు పెయిన్స్ అనేవి పీక్ స్టేజ్కి వచ్చేసినాయి. సో మండే రోజు మార్నింగ్ నన్ను లేబర్ రూమ్కి తీసుకెళ్తే మా బాబు టూ ఫార్టీ టూకి పుట్టాడు అనమాట. సో అంటే తొమ్మిది గంటలకు నన్ను లేబర్ రూమ్కి తీసుకెళ్తే టూ ఫార్టీ టూ మధ్యలో చాలా ఇబ్బంది అయిందన్నమాట. అంటే నాకు పెయిన్స్ అనేవి అవి తీయడం రాక, అది ఎలా పుషింగ్ అనేది తెలియక చాలా చాలా ఇబ్బంది అయింది. సో అట్లాంటి టైంలో వాళ్ళు ఎపిసాటమీ చేశారు. ఇంకొంచెం కొన్ని ప్రాసెస్ అనేటివి ఉంటాయి బేబీ అలా రాకపోయినప్పటికీ కూడా అవి చెయ్యాలి, కానీ మీరు వేరే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళండి అనేసి వాళ్ళు ఒక ప్రైవేట్ హాస్పిటల్ నేమ్ రాసి ఇచ్చేసి మా అమ్మ వాళ్ళకి ఇచ్చేసి వెళ్ళమని చెప్పారు. ఆల్రెడీ బేబీ వెజినాలో ఫిక్స్ అయిపోయింది అన్నమాట, తల చాలా రిస్క్ అయిపోయింది. ఇంకా మా పెద్దవాళ్ళు కొంచెం గొడవ చేసి, అరే బేబీ ఆల్రెడీ బయటకు వచ్చేసింది, మీరు ఈ మాత్రం తెలియదా, మీరు వచ్చేటప్పటికి వేరే హాస్పిటల్కి వెళ్ళమంటున్నారు అనేసి కొద్దిగా గొడవ చేస్తే వాళ్ళు అప్పుడు కొన్ని ప్రాసెస్ ద్వారా కొన్ని ఇంజెక్షన్స్ ద్వారా బేబీని నేను గట్టిగా పుష్ చేయడం ద్వారా బేబీ బయటకు వచ్చేసింది అన్నమాట. వాళ్ళు అక్కడ చేసిన ఒక గలీజ్ బిహేవియర్ నాకు నచ్చలేదు. సో ఇప్పుడైతే నేను నిజంగా డైరెక్ట్గా అనేదాన్ని, ఇప్పుడు పెద్ద వేరే దగ్గర కూడా కంప్లైంట్ చేసేదాన్ని, కాకపోతే అప్పుడు ఏం తెలియలేదు. ఇది ఫైవ్ ఇయర్స్ బ్యాక్ జరిగిన ఇన్సిడెంట్ కాబట్టి ఏమంతగా అర్థం కాలేదన్నమాట. మా పెద్దవాళ్ళకు కూడా ఏం పెద్దగా ఏం తెలియలేదు. వాళ్ళు చేసిన అక్కడ ఉన్న ఆ షోకి వాళ్ళ బిహేవియర్కి, సో అక్కడ జరిగిన సిచ్యువేషన్స్కి మామూలుగా అయితే వేరే పెద్ద దగ్గర కంప్లైంట్ చేసేసి చాలా పెద్ద ఇష్యూ చేసేవాళ్ళు. కాకపోతే మా వాళ్ళకి తెలియక కొంచెం నేను కూడా అప్పుడు ఇంతగా ఏమి అర్థం కాక సైలెంట్గా ఊరుకోవాల్సి వచ్చింది. కానీ చాలా రిస్క్ చేస్తారు. ఏంటంటే వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్స్కి వాళ్ళకి కనెక్ట్ అనేది ఒకటి అయ్యి సో అలా చేశారన్నమాట. ఆ తర్వాత డెలివరీస్ తగ్గిపోయి ఇప్పుడు ట్రీట్మెంట్ నడవట్లేదు హాస్పిటల్లో అండ్ డెలివరీస్ కూడా జరగట్లేదు. సో అందుకే మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు వెళ్ళే హాస్పిటల్స్ అనేవి కరెక్ట్గా ఉన్నాయా లేదా, కరెక్ట్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయా, కరెక్ట్గా డెలివరీ చేస్తారా లేదా, చివరికి వచ్చిన తర్వాత ఎక్కడికైనా వెళ్ళమంటారా, ఇట్లాంటివన్నీ చూసేసుకొని మీరు జాగ్రత్త వహించాలి. సో నేను చేసిన మిస్టేక్సే ఇదన్నమాట. సో మీరైతే ఇలాంటివి అయితే చేయకూడదు. సో ఫ్రెండ్స్, ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.